RANGAREDDY జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మీ గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సందర్భంలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆటో నడిపే వాళ్ళు కానీ, టూ వీలర్ నడిపే వాళ్ళు కానీ, ఫోర్ వీలర్ నడిపేటువంటి వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రాఫిక్ నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ చేయాలి. నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేసి ప్రమాద ప్రమాదాలకు తావివ్వకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉండాలి. బండి నడిపే వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. కారు నడిపేటువంటి వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఆటో కూడా మన పరిధి మించి కూడా జనాలను తరలించేటువంటి ఆ పరిస్థితి తీసుకురావద్దు. ఎందుకంటే ట్రాఫిక్ నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పుడు రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఒక చక్కని అవగాహన గీతం మా బాబన్న నోట.
పైలమన్నో పైలమన్న బండి నడిపే అన్నా,
పైలమన్నో పైలమన్నో బండి నడిపే అన్నా,
ఆ పైలమన్నో పైలమన్న బండి నడిపే అన్నా,
పైలమన్నో పైలమన్నో బండి నడిపే అన్నా,
నీకున్నది జన్మ, నీకు నీకున్నది ఒకటే జన్మ, ఆ జన్మను ఇచ్చిందమ్మా.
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 అమ్మయ్యను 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 మరిచిపోకురో ఓ నా తమ్మయ్యా,
అమ్మయ్యను మరిచిపోకురో ఓ నా తమ్మయ్యా,
పిల్లల వదిలిపోకురో ఓ నా అన్నయ్యా.
ఆలు పిల్లలు వదిలిపోకురో ఓ నా తమ్మయ్యా.
పైలమన్నో పైలమన్న బండి నడిపే అన్నా,
పైలమన్నో పైలమన్నో బండి నడిపే అన్నా,
పైలమన్నో పైలమన్న బండి నడిపే అన్నా,
పైలమన్నో పైలమన్నో బండి నడిపే అన్నా.
మీరిన వేగం వద్దు, నీ స్పీడుకు లేదు హద్దు.
మితి మీరిన వేగం వద్దు, నీ స్పీడుకు లేదు హద్దు.
మితి మీరిన వేగం వద్దు, నీ స్పీడుకు లేదు హద్దు.
మితి మీరిన వేగం వద్దు, నీ స్పీడుకు లేదు హద్దు.
ఎదురొచ్చే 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 బండిని గుద్దకురో ఓ నా తమ్మయ్యా,
ఎదురొచ్చే బండిని గుద్దకురో ఓ నా తమ్మయ్యా,
ఎదురొచ్చే బండిని గుద్దకురో ఓ నా తమ్మయ్యా.
ఎదురొచ్చే బండిని గుద్దకురో ఓ నా తమ్మయ్యా.
పైలమన్నో పైలమన్న బండి నడిపే అన్నా,
పైలమన్నో పైలమన్నో బండి నడిపే అన్నా.
హెల్మెట్టు తప్పక వాడు, ఎదురొచ్చే బండిని చూడు.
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 Cell phone cell phone cell phone సెవికాడెట్టకురో ఓ నా తమ్మయ్యా.
సెల్ ఫోను చెవుకాడెట్టకురో ఓ నా తమ్మయ్యా.
జయ్యు జింగు జయ్యా చూడకురో ఓ నా తమ్మయ్యా.
చేసింగు చెయ్యా చూడకురో ఓ నా తమ్మయ్యా.
పైలమన్నో
పైలమన్నో పైలమన్నా బండి నడిపే అన్నా.
పైలమన్నో పైలమన్న బండి నడిపే అన్నా.
పైలమన్నో పైలమన్నా బండి నడిపే అన్నా.
పైలమన్నో పైలమన్న బండి నడిపే అన్నా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భద్రంగా బండి నడపాలి, నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేయొద్దు. నిజంగానే ముందట బండి పోతుంది, నాకంటే ఎక్కువ స్పీడ్ పోతాడు అని చెప్పేసి దాన్ని పోటీ పడి, ఎందుకంటే ప్రాణాలను తీసుకోవద్దు, బలి తీసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ప్రాణమే కాబట్టి బాధ్యతాయుతంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ తెలంగాణ సాంస్కృతిక సారథి రంగారెడ్డి జిల్లా కళాకారుల పక్షాన రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.